నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోయేది సాక్షాత్తు పరమశివుని రౌద్రరూపం, కాశీక్షేత్ర పాలకుడు, సమస్త భయాలను పారద్రోలే శ్రీ కాలభైరవ స్వామి చరిత్ర గురించి. చాలామంది కాలభైరవుణ్ణి చూసి భయపడతారు. ఆయన విగ్రహం, ఆయన వాహనమైన శునకం, చేతిలో త్రిశూలం చూసి ఆయన కేవలం ఉగ్రదేవుడు మాత్రమే అనుకుంటారు. కాని భక్తుల పాలిట ఆయన కరుణామయుడు. కాలం అంటే సమయం. ఆ సమయానికే అధిపతి ఈ కాలభైరవుడు. మన జీవితంలో వచ్చే కష్టనష్టాలను, గ్రహదోషాలను, మృత్యుభయాన్ని తొలగించే శక్తి ఆయనకు ఉంది. అసలు శివుడు కాలభైరవుడిగా ఎందుకు అవతరించాల్సి వచ్చింది? బ్రహ్మదేవుని ఐదవ తలను ఎందుకు ఖండించాడు? ఆ తర్వాత Brahmahatya Patakam పోగొట్టుకోవడానికి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఈ అద్భుతమైన పురాణగాథను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మ విష్ణువుల మధ్య వాదన. పూర్వమొకసారి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి లోకరక్షకుడైన విష్ణుమూర్తికి మధ్య ఒక పెద్ద వాదన జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వారిద్దరూ తమ తమ గొప్పతనాన్ని చర్చించుకోవడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు అన్నాడు కదా, నేను ఈ సమస్త లోకాలను సృష్టించాను. పంచభూతాలు, జీవరాశులు నా వల్లనే ఉనికిలో ఉన్నాయి. కాబట్టి నేనే అందరికంటే అధికుడిని అని గర్వంగా పలికాడు. దానికి విష్ణువు నవ్వి, హో బ్రహ్మ, నువ్వు సృష్టించిన వాటిని పాలించేది, రక్షించేది నేను. నేను లేకపోతే సృష్టి నిలబడదు. కాబట్టి నేనే గొప్ప అని సమాధానమిచ్చాడు. ఈ వాదన పెరిగి పెద్దదైంది. వీరి సందేహాన్ని తీర్చుకోవడానికి వారిద్దరూ వేదాలను ఆశ్రయించారు. కాని వేదాలు మాత్రం సృష్టి, స్థితి, లయకారకుడైన ఆ పరమేశ్వరుడే అందరికంటే గొప్పవాడు అని తీర్పు చెప్పాయి. కాని అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన బ్రహ్మదేవుడు ఆ సత్యాన్ని అంగీకరించలేదు. పైగా శివుడిని హేళన చేస్తూ మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ శివుడు శ్మశానంలో ఉంటాడు, బూడిద పూసుకుంటాడు, అతనా నాకంటే గొప్పవాడు అని బ్రహ్మ అహంకారంతో పలికాడు. భైరవుని జననం. బ్రహ్మ మాటలకు కైలాసంలో ఉన్న పరమశివునికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. వెంటనే అక్కడ ఒక పెద్ద జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. ఆ కాంతి ప్రవాహం నుండి సాక్షాత్తు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు.
ఔషధాలు. అప్పటికి బ్రహ్మ తన అహంకారాన్ని వీడలలేదు. శివుణ్ణి చూసి కూడా చులకనగా మాట్లాడటం ఆపలేదు. అప్పుడు శివుడు తన చిన్న చిటికెన వేలి గోటితో ఒక భయంకరమైన పురుషుణ్ణి సృష్టించాడు. అతనే కాలభైరవుడు. ఆ రూపం చూడటానికి అత్యంత భయంకరంగా ఉంది. ఎర్రటి కళ్ళు, చేతిలో త్రిశూలం, మెడలో పుర్రెల దండ, దిగంబర రూపం. సాక్షాత్తు ప్రళయకాల రుద్రుడిలా ఆయన నిలబడ్డాడు. శివుడు కాలభైరవుణ్ణి చూసి, వత్స, నువ్వు సాక్షాత్తు నా స్వరూపానివి. నీవు ఈ లోకానికి కాలానివి. నిన్ను చూస్తే సాక్షాత్తు కాలం కూడా భయపడుతుంది. కాబట్టి నీవు కాలభైరవుడు అనే పేరుతో పిలవబడతావు అని దీవించాడు. అనంతరం శివుడు, ఈ బ్రహ్మమకు అహంకారం తలకెక్కింది. సత్యం తెలిసినా అసత్యం మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ అహంకారానికి కారణమైన బ్రహ్మ ఐదవ తలను ఖండించు అని ఆజ్ఞాపించాడు. శిక్ష మరియు బ్రహ్మహత్యా దోషం. శివుని ఆజ్ఞలేనిదే తడవుగా కాలభైరవుడు తన చేతి గోటితో బ్రహ్మదేవుని ఐదవ తలను తుంచేశాడు. ఆ ఐదవ తల తెగి కింద పడగానే బ్రహ్మ అహంకారం నశించింది. భయంతో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఇద్దరూ శివుని స్తుతించారు. శాంతించమని వేడుకున్నారు. కాని ఇక్కడ ఒక చిక్కు వచ్చిపడింది. బ్రహ్మ సృష్టికర్త. ఆయనను హింసించడం వల్ల కాలభైరవుడికి Brahmahatya Patakam చుట్టుకుంది. దానికి సంకేతంగా బ్రహ్మ యొక్క ఆ తెగిన తల, అదే కపాలం కాలభైరవుడి చేతికి అతుక్కుపోయింది. అప్పుడు శివుడు భైరవుడితో ఇలా అన్నాడు. భైరవా, నువ్వు ధర్మరక్షణ కోసమే ఇది చేసినా బ్రహ్మహత్యా దోషం నిన్ను వదలదు. నువ్వు ఈ కపాలం చేతిలో పట్టుకుని భిక్షాటన చేస్తూ ముల్లోకాలు తిరుగు. ఎక్కడైతే ఈ కపాలం నీ చేతి నుండి జారి కింద పడుతుందో అక్కడ నీ పాపం పరిహారమవుతుంది అని చెప్పాడు. కాశీక్షేత్రం. అలా కాలభైరవుడు చేతిలో కపాలం పట్టుకుని ముల్లోకాలు తిరిగాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించాడు. కాని ఆ కపాలం ఊడిరాలేదు. ఆ బ్రహ్మహత్యా దోషం అనే భయంకరమైన స్త్రీ ఆయనను వెంబడిస్తూనే ఉంది. చివరికి ఆయన శివునికి అత్యంత ఇష్టమైన నగరమైన కాశీనగరంలోకి ప్రవేశించాడు. కాశీ గాలి తగలగానే ఆయన వెనకాలే వస్తున్న పాపం మాయమైపోయింది. ఆయన చేతికి అతుక్కున్న బ్రహ్మకపాలం చేతి నుండి జారి కింద పడింది. అందుకే ఆ ప్రదేశాన్ని ఇప్పుడు కూడా కాశీలో కపాలమోచాన తీర్థం అని పిలుస్తారు.
అప్పుడు సాక్షాత్తు పరమశివుడు కాలభైరవుణ్ణి ఆశీర్వదించి, భైరవ, ఈ కాశీనగరం నాది. కాని ఇకపై ఈ నగరానికి రక్షకుడు నువ్వే. కాశీకి వచ్చే భక్తులు ముందుగా నిన్ను దర్శించుకున్న తర్వాతే నన్ను దర్శించుకుంటారు. నువ్వు కాశీనగరానికి ఒక కాపలాదారుడిలా ఉంటూ ఇక్కడ నివసించేవారి పాపపుణ్యాలను లెక్కగడుతూ ఉంటావు అని వరమిచ్చాడు. అందుకే ఈనాటికి కాశీ వెళ్ళినవారు కాలభైరవుడి దర్శనం చేసుకోకుండా యాత్ర పూర్తి చెయ్యరు. ముగింపు. కాలభైరవుణ్ణి పూజించడం వల్ల అకారణ భయం, మృత్యుభయం, శత్రుభయం తొలగిపోతాయి. జాతకంలో గ్రహాలు అనుకూలించినప్పుడు, ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు వస్తున్నప్పుడు భైరవ ఆరాధన మంచిది. ముఖ్యంగా కాలాష్టమి రోజున ఆ స్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇదండి శివుని అంశ, కాశీక్షేత్ర పాలకుడు అయిన శ్రీ కాలభైరవ స్వామివారి చరిత్ర. అహంకారాన్ని అణిచివేసేవాడు, భక్తులను కంటికి రెప్పలా కాపాడేవాడు మన కాలభైరవుడు. మనందరిపై ఆ స్వామి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. మీకీ కథ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం కాలభైరవాయ నమః అని వ్రాయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.